మనమందరము కళ్ళు మూసుకున్నప్పుడు, అంటే కళ్ళు తెరిచి ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు మన మనల్ని ఎలా చూపిస్తారో అలాగే చూసుకుంటాం. అలాగే ఎదుటి వాళ్ళు చెప్పే మాటలు చె- చెవులు తె- వింటున్నప్పుడు వాళ్ళు ఎలా మన గురించి మాట్లాడుతున్నారో అదే అనుకుంటాం. కళ్ళు మూసుకుని మనతో మనం ప్రయాణం చేసినప్పుడు యాక్చువల్గా మన స్టేట్ ఏంటి, న్యాచురల్ స్టేట్ ఏంటి అనేది తెలుస్తుంది. So I experience that state. Actually my natural state is blissful state. So Srikrishna పరమాత్మ చెప్పినట్టు మనం ఒక అడుగు వేస్తే ఆయన నాలుగు అడుగులు మన వైపు వేస్తాడంట. అలాగే కళ్ళు మూసుకుని ఒక అడుగు వేస్తే ఇంకా పొరపాటున ఎక్కడ పడిపోతారో అని ఇంకా తొందరగా వచ్చేస్తాడనేసి కూడా అనిపించింది. సో తొందరగా ఆ బ్రహ్మానంద స్థితి అనేది వచ్చేసింది. ఆ, మన గ్రాండ్ మాస్టర్ ఆరాలో మరియు గ్రూప్ ఎక్స్పీరియన్స్ గ్రూప్ ఎనర్జీస్తో తొందరగా నేను ఆ బ్లిస్ఫుల్ స్టేట్ని చేరుకున్నానని చెప్పడానికి సంతోషిస్తున్నాను. మరియు దీన్ని నా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ చేస్తాననే నమ్మకం కూడా కలిగింది. Thank you.